INQUILAB TV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర తుర్కకాశ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బడేసాబ్ ఆదేశాల మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు సయ్యద్ బాద్షా సమక్షంలో చండ్రుగొండ మండలం మహమ్మద్ నగర్ గ్రామంలో నెల్లికంటి సత్యం చిత్రపటానికి పాలాభిషేకం చేసిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తుర్కకాశ సంక్షేమ సంఘం జిల్లా కమిటీ. ఎన్నో సంవత్సరాల నుంచి దీనంగా బతుకుతున్న తమ గురించి తెలంగాణ శాసన మండలి సమావేశాల్లో గళమెత్తిన శాసన మండలి సభ్యుడు నెల్లికంటి సత్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో చండ్రుగొండ మండల అధ్యక్షుడు సయ్యద్ హుస్సేన్, జిల్లా కోశాధికారి సయ్యద్ పాషా, జిల్లా గౌరవాధ్యక్షుడు సయ్యద్ జాన్ పాషా, గ్రామ అధ్యక్షుడు షేక్ షంషార్, సయ్యద్ తానీషా, సయ్యద్ జమాల్, సయ్యద్ సుబానీ, సయ్యద్ హుస్సేన్, పఠాన్ నాగుల్ మీరా, సయ్యద్ అబ్బాస్, సయ్యద్ జాఫర్, సయ్యద్ నాగుల్ మీరా, షేక్ చాంద్ పాషా, షేక్ రషీద్, షేక్ షరీఫ్, షేక్ బాజీ, సయ్యద్ ఇమామ్, షేక్ అల్లాబక్ష్, షేక్ సొందువలి, షేక్ అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
भाऊ.
आगे उधर देख एक बार।
పాలాభిషేకం కడతారే.
మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో నేలకంటి సత్యం గారు ఎమ్మెల్సీ సిపిఐ శాసన మండలిలో మా యొక్క తుర్కఖాస గళం గురించి శాసన మండలంలో మా యొక్క గళాన్ని వారు వినిపించడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుండి మా యొక్క తుర్కఖాసలు గుట్టలమ్మటి రాళ్ళు కొట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఇంతవరకు అసెంబ్లీలో మా యొక్క తుర్కఖాసల గురించి ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడింది లేదు. అలాంటిది నేలకంటి సత్యం గారు మొన్న జరిగిన శాసన మండలిలో ఆయన మా యొక్క గళాన్ని వారు స్పీకర్ ముందు వినిపించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క నేలకంటి సత్యం గారిని మా యొక్క సంఘం తరపు నుండి రాష్ట్ర అధ్యక్షులు బడిసాబు గారి ఆదేశాల మేరకు ఆయన గారిని పాలాభిషేకాలు చేస్తూ ఘనంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలామందికి మా యొక్క సిపిఐ కోననేని సాంబశివరావు గారిని కూడా కలిసాం. మా ఎమ్మెల్యే అశ్వరావుపేట కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ కూడా కలిసి మా యొక్క సమస్యల్ని అసెంబ్లీలో వినిపించాలని కోరినాం. అయినప్పటికీ కూడా ఆయన పట్టించుకోలే. అలాగే కొత్తగూడెం ఎమ్మెల్యే గారు కూడా చెప్తామని చెప్పి వారు కూడా మా యొక్క సమస్యల్ని అసెంబ్లీలో మాట్లాడలేదు. నేలకంటి సత్యం గారిని మేము వెళ్ళి ఒక్కసారి కలిసిన తర్వాత, అయ్యా మా బాధలు ఇలా ఉన్నాయి, మా గోడును అసెంబ్లీలో వినిపించండి, స్పీకర్ ముందు మా బాధల్ని తెలియజేయండి అంటే నేలకంటి సత్యం గారు మా బాధలను స్పీకర్ ముందు పెట్టడం జరిగింది. స్పీకర్ గారు కూడా నోటెడ్ చేసుకుని మా యొక్క సమస్యల్ని పరిశీలిస్తామని కోరడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు కొంతమందికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. కులం అంటే ఏదో చిన్న చూపుగా ఒక చిన్న చూపుగా చూసే విధంగా చూస్తున్నారు జనాలు. కులం అంటే కులాలతో, కుల సంఘాలతో రాజకీయాలు కూడా పడిపోయిన రోజులు ఉన్నాయి. పెద్ద పెద్ద పదవులే కూడా కోల్పోయిన రోజులు ఉన్నాయి. సో కాబట్టి మాకు అధికారంతో పని లేదు. మా యొక్క కుల సంఘాలతో మేము ఎక్కడైనా కూర్చొని ఏ పనైనా చేయగలిగే శక్తి, ఆ దమ్ము మాకుంది. ఓన్లీ కుల సంఘానికి ఉంది. ఓన్లీ అధికారం ఉంటేనే పనులు అవుతాయి, అధికారం ఉంటేనే ఏదైనా పనులు జరుగుతాయి అన్నది అబద్ధం. కుల సంఘాలతో కూడా ఏ పనైనా చేయవచ్చు అని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ తెలియజేస్తున్నాను.
సరే.
సో ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఏదైనా మనసులో ఉంటే అది తీసేసి ప్రతి ఒక్కరూ మన తెలంగాణ తుర్కభాష బిడ్డలు యావత్ యువత కానీ ప్రతి ఒక్క అన్నదమ్ములు కానీ ముందుకొచ్చి అందరూ ఐకమత్యంగా కలిసి మన సంఘాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని కోరుతున్నాను. రాబోయేది మా తుర్కఖాసాల భవిష్యత్తు, రాబోయే మంచి రోజులు ఉన్నాయి మనకు. మనంతా మంచిగా కలిసి పోరాడితే మనకు మంచి ఫ్యూచర్ ఉంటుందని నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరినీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.